ఇప్పుడు మనం చాలా చోట్ల చూస్తున్నామండి, విపరీతంగా భార్యాభర్తలు విడిపోవడం కానివ్వండి, డైవర్స్ కేసెస్ కానివ్వండి, కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా విడిపోవడం అనేది చూస్తున్నాము. అసలు మనం మొదటి శుభలేఖ అచ్చు వేయించిన తర్వాత అసలు శుభలేఖని ఎవరికి ఇవ్వాలి అనేది ఫస్ట్ చూద్దామండి. శుభలేఖ పంచడం అనేది కార్యక్రమం ముందర సరిగ్గా జరిగితే తర్వాత బంధం అనేది గట్టిగా ముడిపడి వాళ్ళు నిండు నూరేళ్ళు, భార్యాభర్తలు ఇద్దరు నిండు నూరేళ్ళు చక్కగా సంసారం చేయడానికి అవకాశం ఉంటుందండి. అందువల్ల శుభలేఖని ఎవరికి ఇవ్వాలి? మొదట ఫస్ట్ పత్రిక గణేషుని పూజ చేసి గణేషుడికి దగ్గర పెట్టాలండి. ఎందుకంటే ఎటువంటి విఘ్నాలు లేకుండా, ఎటువంటి ఆటంకాలు లేకుండా మన కార్యక్రమం అంతా శుభప్రదంగా జయప్రదంగా సమకూరటం కోసం మొదటి పత్రికని విఘ్నేశ్వరుడికి సమర్పించాలి. రెండో పత్రికని విష్ణుమూర్తి లక్ష్మీదేవికి సమర్పించాలి. ఎందుకంటే సూత్రధారి, జగన్నాటక సూత్రధారి, అన్ని కార్యక్రమాలని మనకి కంప్లీట్ చేయగల శక్తి విష్ణుమూర్తి లక్ష్మీదేవికి ఉన్నాయి కాబట్టి రెండో శుభలేఖ విష్ణుమూర్తి లక్ష్మీదేవికి సమర్పించాలి. ఎటువంటి లోటు ఉండకుండా ఉండటం కోసం విష్ణుమూర్తి లక్ష్మీదేవి దగ్గర శుభలేఖని పెట్టాలి. అదే మూడో శుభలేఖని హనుమంతుడి దగ్గర పెట్టాలి. ఎందుకంటే అన్ని గ్రహాల అనుకూలతని, అన్ని గ్రహాలు మనకు అనుకూలంగా ఉండి అన్ని పనులు సమకూరటం కోసం, అలాగే ఎటువంటి దుష్టగ్రహాల శక్తి మన దరిదాపుల్లో లేకుండా ఉండటం కోసం హనుమంతుడికి సమర్పించాలి. అది నాలుగో శుభలేఖ ఇంటి దేవత అండి. అంటే కులదేవత అంటాం కదండి, కులదేవతకి సమర్పించాలి. ఎందుకని అంటే కులదేవతే మనకి అండదండగా ఉండి ప్రతి నిమిషం కూడా మనల్ని వెన్నంటి కాపాడేది కులదేవత కాబట్టి మన వంశం మొత్తానికి కూడా కులదేవతే ఉంటుంది కాబట్టి కులదేవతకి సమర్పించాలి. ఇంకా ఐదో శుభలేఖ పితృదేవతలకు. ఎందుకంటే తరతరాల నుంచి మన పితృదేవతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ఆశీర్వచనం ఉంటే కనుక వంశం చాలా చక్కగా అభివృద్ధి అవుద్ది కాబట్టి పితృదేవతలకి సమర్పించాలి. ఇంకా ఆరవ శుభలేఖ అత్తవారింట్లో సమర్పించాలి. ఇలా 6 శుభలేఖల్ని ఈ క్రమంలో కనుక మనం పంచగలిగితే ఆ బంధము జీవితాంతం నిలబడటానికి అవకాశం ఉన్నదండి.